అందరికీ నమస్తే అండి మిత్రులందరికీ కూడా. మీకోసం అయితే మళ్ళీ 2020 MODEL Honda Amaze అయితే తీసుకురావడం జరిగిందండి. ఫుల్లీ టాప్ ఎండ్ వెహికల్, మొత్తం కూడా ఎక్సలెంట్ కండిషన్తో అయితే ఉంది. 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయండి దీనికి. ఇంక ఇది వచ్చేసి డీజిల్ వర్షన్ 2020 MODEL. బండి మొత్తం కూడా ఫుల్ జెన్యున్గా మెయింటైన్ చేశారండి కస్టమరు. ఫుల్ క్వాలిటీతో అయితే ఉంది. బంపర్ టు బంపర్ ఏది కూడా ఏమీ మారలేదు, ఏ పార్ట్ ఏ గ్లాస్ ఏది కూడా మారలేదు. బండి అంతా కూడా ఫుల్ కండిషన్తో అయితే ఉంది. లోపల ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఈ బండి లొకేషన్ వచ్చేసి గుంటూరులో ఉందండి. గుంటూరులో అయితే ఉంది బండి. ఎవరికైనా కావాలంటే కనుక డిస్ప్లే మీద మా నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫైనల్లీ దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే 6,10,000 చెప్తున్నారండి. లిటిల్ బిట్ బార్గెన్ అయితే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్ మీరు ఫోన్ చేయండి అండి. లొకేషన్ డీటెయిల్స్ అని మొత్తం చెప్తాము. మీకోసం అయితే ఇంకా ఇలాంటి మరెన్నో కార్లు తీసుకొస్తానే ఉంటానండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి ఎవరంటే షేర్ చేయండి. Thank you.